ప్రదీప ఏకపాదుడు అని ఒక మహర్షి, ఆయన అనేక మంది శిష్యులకి వేదాన్ని చెప్తూ ఉండేవాడు. వేదము శృతి అని పేరు పొందింది. వేదం పుస్తకం ఇంట్లో ఉంది కదా అని చదువుకునేది కాదు, వేదం గురుముఖతః నేర్చుకోవాలి. ఎందుకంటే వేదానికి అర్థం అక్కడ ఉండేటటువంటి తాత్పర్యాన్ని బట్టి మారదు, స్వరాన్ని బట్టి వేదానికి అర్థం మారిపోతుంది. ఆ స్వరం కానీ తప్పిందనుకోండి వ్యతిరేక ఫలితాలు వస్తాయి. అందుకే ఆ స్వరం నేర్చుకోవాలి. స్వరం నేర్చుకోవాలంటే ఉదాత్త, అనుదాత్త, స్వరిత అని మూడు ఉంటాయి. ఉదాత్త అంటే పైకి ఎత్తవలసిన చోట పైకి ఎత్తాలి, అనుదాత్త అంటే కిందకి దింపవలసిన చోట దింపాలి, స్వరిత అంటే సమానంగా చదవవలసిన చోట సమానంగా చదవాలి. ఆ స్వరం తెలియకపోతే ఆ మంత్రాలకి అర్థం అంతా వ్యతిరేకంగా వస్తుంది. అప్పుడు ఒక్కొక్కసారి ఏ ప్రయోజనానికి మనం చేస్తున్నామో దానికి వ్యతిరేకమైన ప్రయోజనం వస్తుంది. అందుకే వేదం పుస్తకాలు పట్టుకుని చదువుకునేది లేకపోతే రేడియోస్లో సంగీతంలా నేర్చుకునేది కాదు. అది అది గురుముఖత గురువు గారి దగ్గరే నేర్చుకోవాలి. గురువుగారు అక్కడ కూర్చుని స్వరాన్ని సూచిస్తుంటే ఇలా అనాలి, ఇక్కడ నొక్కాలి, ఇక్కడ ఎత్తాలి అని చెప్తుంటే గురువుగారి ముఖతః నేర్చుకున్నదేదో అది వేదం. దానికి చెవి ప్రధానమై ఉంటుంది. గురువుగారు మాట్లాడుతున్నప్పుడు, గురువుగారు చెప్తున్నప్పుడు దాన్ని చెవితో విని ఆ స్వరాన్ని నేర్చుకుని ఆ స్వరం ప్రకారం పలకాలి. వేదం నేర్చుకోవడానికి చెవి చాలా ప్రధానమైనటువంటి ఇంద్రియం కనుకనే, విని నేర్చుకునేది కనుకనే ఆ వేదానికి శృతి అనబడేటటువంటి పేరు వచ్చింది. ఆ గురువు గారికి ఉన్నటువంటి ఓపిక, ఆ గురువు గారికి శిష్యుల మీద ఉన్నటువంటి అభిమానం అట్లాంటివి. ఆయన నిరంతరం వేదం చెప్తుండేవాడు, రాత్రి లేదు పగలు లేదు, ఏకపాదుడు అలా చెప్తూనే ఉండేవాడు. ఆయన భార్య పేరు సుజాత, చాలా చక్కటి పేరు, మూడు అక్షరాలతో ఉన్నటువంటి పేరు, ఆడపిల్లలకి పెట్టుకోవడానికి చాలా యోగ్యమైన పేరు సుజాత, మంచి జన్మ కలిగినది అని. ఆయన భార్య పేరు సుజాత. ఈ ఏకపాదుడు విద్యార్థులందరికీ వేదం చెప్తున్నాడు తన శిష్యులకి. పూర్వం గురుకుల విద్య అని ఉండేది. అన్నిటికన్నా మనుష్య జన్మకు అత్యంత ప్రధానమైనది ఏది అంటే అహంకార పరిత్యాగం. మన ప్రయత్నం లేకుండా వచ్చేది అహంకారం, ప్రయత్నం చేస్తేనే అహంకారం పోయి వచ్చేది వినయం.
అందుకే ఎంతో ప్రయత్నం చేస్తే కానీ పోదు అహంకారం. ఆ అహంకారం పోవడానికి ఏం చేసేవారంటే పూర్వం గురుకులానికి పంపించేవారు. గురువుగారి దగ్గరికే శిష్యుడు వెళ్ళిపోయేవాడు. వెళ్ళిపోతే గురువుగారు పెట్టిన అన్నమే, ఎంతటి మహారాజు బిడ్డైనా భిక్షాటన చేసి తీసుకురావలసిందే. ఆ అన్నాన్నే గురుపత్ని పంచి ఇచ్చిన దాన్ని తినేవారు. అందుకే గురువు, గురుపత్ని, గురుపుత్రుడు ముగ్గురు గురువుగారితో సమాన స్థాయిని పొంది ఉండేవారు. ముగ్గురికి నమస్కారం. కాబట్టి అటువంటి గురువు ఎవరున్నారో ఆ గురువు నిరంతరం వేదం చెప్తుండేవాడు. ఏకపాదుడు. మిగిలిన ఆశ్రమాల్లో అలా ఉండదు, ఏదో ఒక నియతి వేళ ఎందు చెప్తూ ఉంటారు. ఏకపాదుడికి ఉన్నటువంటి ఉత్సాహం అటువంటిది, ఆయన అనురక్తి అటువంటిది. ఆయన ఎప్పుడూ వేదం చెప్తున్నాడు. ఓపిగ్గా పిల్లలు నేర్చుకుంటున్నారు, పడుకోవడం పడుకోవట్లేదు, వేళ పట్టున తింటలేదు. ఈ ఏకపాదుడి యొక్క భార్య సుజాత గర్భిణి, ఆమె గర్భం ధరించింది. ఆ లోపల ఒక పిల్లవాడు పెరుగుతున్నాడు. వాడు వింటున్నాడు ఇవన్నీ. తండ్రి చెప్తూ ఉండడం, ఆ పిల్లలు అంటూ ఉండడం వింటున్నాడు. అలా వింటారా? ఖచ్చితంగా వింటారు, అందులో సందేహమే లేదు. ఇవాళ ఆ పిల్లల వైద్య నిపుణులు కూడా చెప్తున్నారు, ఆరవ నెల దాటిన దగ్గర నుంచి ఇంట్లో ఎవరెవరు ఉంటారో వాళ్ళ మాటలన్నీ ఆ పిల్లలు వింటూ ఉంటారు. అందుకే బయటికి వచ్చిన తర్వాత ఎక్కడ వాళ్ళు ఎక్కువ కాలం ఉన్నారో అమ్మ ఆరో నెల దాటినప్పటి నుంచి వాళ్ళ మాటల్ని తొందరగా గుర్తుపడతారు వాళ్ళు. ఓ ఈయన మా తాతగారు అన్నమాట, ఈయన మాటలే మేము వింటూ ఉండేవాళ్ళం ఇక్కడ ఉండి అని వాళ్ళు గుర్తుపడతారు. అలాగే ఒక్కొక్కచో ఎక్కువగా ఏదో విన్నారనుకోండి, ఆ విన్న వాళ్ళ కంఠాన్ని గుర్తుపడతారు. నాకు ఒకటి రెండు సందర్భాల్లో నేను ఆశ్చర్యపోయాను కూడా. ఎక్కడో దూరదేశాల్లో ఉన్నటువంటి తల్లులు గర్భిణులైనప్పుడు వాళ్ళు ఏదో నేను చెప్పిన ఉపన్యాసాల క్యాసెట్లు తరచుగా వినేవారట. వాళ్ళు ఇండియా వచ్చినప్పుడు వాళ్ళ పిల్లల్ని తీసుకుని నా దగ్గరికి వస్తే నిద్రపోతున్నటువంటి పిల్ల నా కంఠం విని కిందకి దిగి పాకుతూ వచ్చి గబగబా నా కాళ్ళ దగ్గర రెండు చేతులు పెట్టి తల ఎత్తలా చూస్తూ ఉండిపోయింది. నేను ఎత్తి తొడ మీద కూర్చోబెట్టుకుంటే నేను మాట్లాడుతుంటే వాళ్ళ అమ్మ నాన్నతోటి అది నా నోరు తడివి నోట్లో చేయి పెడుతుండేది, ఈ మాటలే విన్నాను మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను ఈ మనిషిని అని. అంతలా వాళ్ళు ఆకర్షింపబడతారు, వాళ్ళు వింటూ ఉంటారు లోపల నుంచి. ప్రహ్లాదోపాఖ్యానం అదే కదూ. నేను ఏకపాదుని యొక్క కుమారుడు వింటున్నాడు ఈ వేదాన్నంతటిని. వాడు ఎంతటి ఘనుడంటే వాడు నిశిత పరిశీలనం చేశాడు కడుపులోంచి. ఒక్కొక్క వేళలో విద్యార్థులు సరిగ్గా చెప్పట్లా, స్వరం తప్పుతున్నారు. నాన్నగారు సంతోషంతో చెప్పేస్తున్నారు, వాళ్ళు స్వరం తప్పిపోతున్నారు. వాళ్ళు మందంగాను చికాగ్గాను చెప్తున్నారు అని గమనించిన వాడై వాడు కడుపులోంచి, అమ్మ కడుపులోంచి తండ్రితో మాట్లాడాడు. వాడన్నాడు, ఎడంబడక అహోరాత్రులు వడిగుని చదివింపనిట్లు వలయుని శిష్యుల్ కడునిద్రలేమినంతయు జడమతులై చదువు తప్ప చదువుచునుండన్. ఆయన అన్నాడు, మీరు రాత్రింబవళ్ళు వేదం చెప్తున్నారు, వాళ్ళు పాపం అలా చెప్తూనే ఉన్నారు, స్వరంతో చెప్పాలది కంఠాలు అరిగిపోవు. అలా చెప్పి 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 వాళ్ళకి నిద్ర లేక వాళ్ళకి కునుకొచ్చేస్తోంది. కునుకొచ్చేస్తూ వాళ్ళు అప్పుడప్పుడు అపస్వరాలు పలుకుతున్నారు. కాబట్టి మీరు అలా రాత్రింబవళ్ళు వేధించి పిల్లలకి వేదం చెప్పకూడదు, ఒక నియతి వేళలోనే చెప్పాలన్నాడు వాడు కడుపులోంచి. తండ్రి విన్నాడు. విని కోపం వచ్చింది. ఒరే, నువ్వు వేదపాఠం చెప్పేటటువంటి విధానాన్ని విమర్శ చేశావు, అందులో వంకర పైకి పెట్టావు, లోపల కూర్చుని విని, కాబట్టి నువ్వు ఎనిమిది వంకర్లతో పుట్టుగాక అని శపించాడు. ఆయనకి ఆ వేద పాఠం మీద అంత అనురక్తి. ఇంత కష్టపడి నేను చెప్తుంటే నేను చెప్పిన విధానాన్ని నువ్వు విమర్శించావు కడుపులోంచి. తండ్రి ఆచార్యుడు కదూ, తండ్రి గురువు. ఎందుచేత అంటే మొట్టమొదట ఉపనయనం చేసేవాడు తండ్రే. ఉపనయనం చేస్తాడు కనుక మంత్రోపదేశం చేస్తాడు కాబట్టి ఆయనే ఆచార్యుడు. అక్షరాభ్యాసం చేసేవాడు తండ్రి. అందుకని ఇంకా బయటికి రాకముందే గురువుకి వంకరలు పెడుతున్నావు నువ్వు, అందుకని వంకర బుద్ధితో ఆలోచించావు కాబట్టి నీకు ఎనిమిది వంకరలు కలుగుగాక అన్నాడు. కాబట్టి అంటే ఆయన బహుశా ఆయన ఉద్దేశ్యం ఏమై ఉండి ఉండాలంటే, ఆయన వేదమునందనంత అనురక్తి ఉన్నవాడు కాబట్టి వీడు అష్టాంగ యోగంలో సమాధి స్థితికి చేరగలిగినటువంటి మహావిద్వాంసుడు కావాలి, అంతటి సాధకుడు కావాలి అనుకున్నాడు. వాడు వేదానికి వంకర చెప్పేటప్పటికీ ఆయన కోపం వచ్చింది, ఎనిమిది వంకర్లతో పుట్టుదువుగాక అన్నాడు. కాబట్టి ఆ పిల్లవాడికి Aṣṭavakra అని పేరు వచ్చింది బయటికి వచ్చిన తర్వాత. ఆయనకి ఎనిమిది వంకరలు ఉన్నాయేమో కానీ ఆయన తక్కువ వాడేం కాడు, ఆయన ఆయన మహానుభావుడు Aṣṭavakra. మహాభారతాంతర్గతం కాదు కానీ బ్రహ్మవైవర్తాది పురాణములలో చెప్తారు. ఆ Aṣṭavakra ఒక మహారాజు యొక్క కుమార్తెను అడిగాడు వివాహం చేసుకుంటానని. ఆయన ఉత్తర దిక్కుకు వెళ్ళి పరమేశ్వర భవనము మొదలైనవి దాటి వెడితే అక్కడికెళ్ళి ఒక విశేషమైనటువంటి అంతఃపురంలో ఒక కాంత కనపడుతుంది, ఆమె ఉపచారములు అందుకుని తిరిగిరా, అప్పుడు నా బిడ్డనిస్తానన్నాడు. ఆయన వెళ్ళారు. కైలాసాది పర్వతాలని దాటి పార్వతీ పరమేశ్వరుల అంతఃపురాన్ని కూడా దాటి వెళ్ళి ఆ అంతఃపురంలో ఆయన విడిది చేసి ఆ అంతఃపుర కాంత యొక్క ఆతిథ్యమునందుకున్నాడు. ఆమె ఒక రోజున ఈయన ఏకాంతంలో ఉండగా ఆయన పాన్పు చేరే ప్రయత్నం చేసింది. తప్పలా ప్రవర్తించకూడదే ఆయన ధిక్కరించాడు. అప్పుడు చెప్పింది ఆమె, నేను ఉత్తర దిక్కుకి సంబంధించిన దానని, ఉత్తర దిక్కునకు సంబంధించిన కాంతని నేను. ఆ దిక్కు కాంతారూపాన్ని పొందింది. నీ మామగారు నిన్ను పరీక్ష పెట్టాలనుకున్నాడు, అందుకని నా దగ్గరికి పంపాడు. నువ్వు విజయం సాధించావు, వెళ్ళు పిల్లనిస్తాడంది. అంతటి మహానుభావుడు Ashtavakra అంటే. కాబట్టి ఆ పిల్లవాడికి Ashtavakra అని పేరు వచ్చింది. ఈలోగా ఈ పిల్లవాడు పుట్టే సమయానికి ముందర ఒక విచిత్రం జరిగింది. ఆయన భార్య, ఆ ఏకపాదుని భార్య సుజాత ఒక రోజున భర్తని పిలిచి, ప్రపంచంలో ఎక్కడైనా కూడా ఒక విశేషం ఉంటుంది, ఇంట్లో భార్య కానీ కుమార్తె కానీ ప్రసవానికి సిద్ధపడుతున్నారు అంటే కొన్ని కొన్ని ఆహార పదార్థాలని సిద్ధం చేసుకుంటారు. ఏదో నూనె, నెయ్యి, కొన్ని గింజలు ఇలాంటివన్నీ సిద్ధంగా ఉంచుకుంటారు, ప్రసవ సమయం ఆసన్నం అవుతుందని. మన ఇంట్లో ఏమీ లేవు అంటే ఆయనకి ఏమీ లేవన్న పట్టింపు కూడా లేదు, ఆయనకి ఆ వేదం చెప్పడమే సంతోషం. కాబట్టి మీరు ఆ సంభారములను సిద్ధం చేయవలసింది అంది. ఆయన అన్నాడు, నేను ఆ సంభారములను సిద్ధం చేయడానికి కావలసినటువంటి ద్రవ్య సముపార్జన కొరకు ఇతరత్రా సమయాన్ని నేను వెచ్చించలేను. అందుకే రాజ్యాన్ని పరిపాలిస్తున్నవాడు జనకుడు. జనకుడు అంటే ఒక్క సీతమ్మ తండ్రే కాదు, ఆ వంశంలో ఉన్న వాళ్ళందరికీ జనకులనే పేరు. కాబట్టి నేను జనకుడి దగ్గరికి వెడతాను. అక్కడ వంది అని ఒక గొప్ప విద్వాంసుడు వచ్చాడు, పశ్చిమ దిక్కునకు అధిపతి అయినటువంటి వరుణుని యొక్క కుమారుడు. ఆ వంది ఎవరి చేత ఓడింపబట్టలేదుట, నేను వెళ్ళి ఆయన్ని ఓడిస్తాను, ఓడించి మహారాజు ఇచ్చేటటువంటి బహుమానాలు పట్టుకొస్తాను, దానితో ప్రసవ సమయానికి కావలసినటువంటి సామాగ్రిని సిద్ధం చేద్దామన్నాడు. ఆయన వెళ్ళి ఆ వందితో వాదన చేశాడు. వాదనలో ఓడిపోయాడు. ఓడిపోతే ఇతర విద్వాంసులతో పాటే ఏకపాదునకు కూడా జలవాస శిక్ష విధించారు. అంటే నీళ్లల్లో ఉంచడం, తల నీళ్లల్లో ముంచుతూ ఉండడం, ఊపిరి కోసం కొట్టుకుంటున్నప్పుడు పైకెత్తుతూ ఉండడం, అలా నీళ్లల్లో ముంచి తేలుస్తూ ఉంటారు. అటువంటి శిక్ష వేశారు. ఇతర విద్వాంసులతో పాటు అనుభవిస్తున్నాడు ఏకపాదుడు. ఇక్కడ Ashtavakra పుట్టి పెద్దవాడు అవుతున్నాడు. ఆయన మేనమామ గారు ఉన్నాడు, ఉద్దాలకుడు అని ఆ పక్కనే ఉండేవాడు, ఈ సుజాత అన్న తల్లి ఉన్నటువంటి పక్కనే. ఆ అదే సమయానికి Ashtavakra పుట్టే సమయానికే ఉద్దాలకునకు ఒక కుమారుడు జన్మించాడు. ఆయనకి శ్వేతకేతువు అని పేరుంచాడు తండ్రి. ఇద్దరూ కలిసి పెరుగుతున్నారు. ఈ పిల్లవాడు ఏమనుకుంటున్నాడంటే ఈ ఉద్దాలకుడే నా తండ్రి అనుకుంటుండేవాడు. ఏమి తెలియదు కదా, అమాయకత్వం, చిన్నతనం, కాబట్టి ఈయనే నా తండ్రి అనుకున్నాడు. ఒక రోజున ఇద్దరూ ఆడుకుంటుండగా గబగబా వెళ్ళి ఉద్దాలకుడి తొడ మీదకి ఎక్కి కూర్చున్నాడు Ashtavakra. కూర్చుంటే శ్వేతకేతు వచ్చి అన్నాడు, అలా కుదరదయా, ఆయన మా తండ్రి, నువ్వు ఆయన తొడ మీద కూర్చుంటావేమిటి, దిగు, నీ తండ్రి దగ్గరికి పోయి నీ తండ్రి తొడ మీద నువ్వు కూర్చో అన్నాడు. ఈ Ashtavakra ఎంతటి అమాయకుడంటే, తండ్రి ఎనుచు నుద్దాలకు తమకు గరము ప్రీతితో శ్వేతకేతుని భ్రాతయనుచు అనఘచరితుడు Ashtavakra అనుదినంబు ఒండెరుంగక సుఖశీల నుండునంత. తన సోదరుడు శ్వేతకేతు అనుకుంటున్నాడు, మామయ్య అనుకోవట్లేదు ఉద్దాలకుడిని. పరమ సంతోషంతో ఉన్నవాడు అవాక్కైపోయాడు. నీ తండ్రి వేరే ఉన్నాడు, వెళ్ళి వాడి తొడ మీద కూర్చో అంటే ఆశ్చర్యపోయి గబగబా తల్లి దగ్గరికి వెళ్ళాడు. అమ్మా అమ్మా, మా నాన్నగారు ఎక్కడున్నారమ్మా అని అడిగాడు. అడిగితే ఆవిడంది, మీ తండ్రి నువ్వు పుట్టక పూర్వమే జనక మహారాజు గారి ఆస్థానంలో వరుణకుమారుడైనటువంటి వందితో వాదన కొరకు వెళ్ళి ఓడిపోయి జల జలవాస శిక్షను అనుభవిస్తున్నాడు. అదిరా నాయన, ఈ ఉద్దాలకుడు నీ తండ్రి కాడు అని చెప్పింది. ఆయన వెంటనే నేను నా తండ్రిని విడిపిస్తానని చెప్పి జనక మహారాజు గారి యొక్క ఆస్థానానికి వెళ్ళాడు. వెళ్ళేటప్పటిక రాజద్వారం దగ్గర భటులు కావలిగా ఉన్నారు. లోపలికి అనేక మంది ఆ యజ్ఞం చేయించేటటువంటి ఋత్విజులు, ఆ సామాగ్రిని తీసుకుని వెళ్ళేటటువంటి పరివారం, బ్రాహ్మణులు, యజ్ఞం చూడ్డానికి ఆహ్వానింపబడినటువంటి పెద్దలు, వాళ్లే కాకుండా వికలాంగులైనటువంటి వారు, కుంటివారు, గుడ్డివారు, అటువంటి వారందరూ కూడా లోపలికి వెడుతున్నారు ఆ ద్వారంలోంచి. అక్కడ నిలబడి ఈ Ashtavakra అడిగాడు, మామయ్యతో కలిసి వెళ్ళాడు, మేము కూడా లోపలికి పెడతా ఉన్నాడు. బాలురకు ప్రవేశం లేదు, నువ్వు చిన్నవాడివి, నువ్వు వెళ్ళి ఏం చేస్తావు యజ్ఞంలో, అందుకని నువ్వు వెళ్ళకూడదన్నారు అక్కడ భటులు. ఆయన అన్నాడు, అలయక ఏండ్లు కడుం పెక్కులు జీవించుట అరగలుగుటయుం తగు వృద్ధుల లక్షణమే, జ్ఞానము గలడేనిన్ బాలుడైన కడు వృద్ధుమహిన్. ఏమిటో చాలా కాలం శరీరంతో భూమి మీద ఉన్నంత మాత్రం చేతనే వృద్ధుడు అని పిలవకూడదు. ఎవరు జ్ఞానము కలిగిన వాడో వాడు వృద్ధుడు. నా శరీరము బాలుడి శరీరం అయి ఉండొచ్చు, కానీ నేను జ్ఞానము చేత వృద్ధుడను, కాబట్టి నన్ను లోపలికి ప్రవేశపెట్టన్నాడు. ఆయన ఆశ్చర్యపోయి లోపలికి వెళ్ళి జనక మహారాజు గారితో చెప్పాడు, ఇలా ఎవరో పిల్లవాడు వచ్చాడు, నేను జ్ఞానము చేత వృద్ధుణ్ణి అంటున్నాడు, పంపవచ్చా అని అడిగాడు. జనక మహారాజు గారు లోపలికి పంపించమన్నారు. వెళ్ళాడు లోపలికి. వెళ్ళిన తర్వాత జనక మహారాజు గారు కొన్ని ప్రశ్నలు వేశారు. ఆ ప్రశ్నలన్నిటికీ జవాబు చెప్పాడు. తదనంతరం వరుణకుమారుడైనటువంటి వందిని పిలిచారు. ఆయనతో వాగ్వాదం చేయమన్నారు. వాగ్వాదం చేసి ఆ వందిని ఓడించాడు. ఓడిస్తే జనక మహారాజు గారు నీకేం కావాలని అడిగాడు. నా తండ్రి ఏకపాదునితో కలిపి ఇంతకుముందు ఓడింపబడి జలవాస శిక్ష అనుభవిస్తున్నటువంటి విద్వాంసులందరినీ విడుదల చేయమన్నాడు. వాళ్ళందరినీ కూడా విడుదల చేశారు. ఆ విడుదల చేసిన తరువాత తండ్రితో కలిసి జనక మహారాజు గారి దగ్గర అనేకమైనటువంటి బహుమానములను పొంది తండ్రి ఎంతో సంతోషిస్తుండగా తన కడుపున పుట్టినటువంటి పిల్లవాడు అంత చిన్న వయస్సులో అంతటి మహావిద్వాంసుడైతే తను శిక్షింపబడితే తనని విడిపించినటువంటి కొడుకు యొక్క ప్రజ్ఞ చూసుకుని ఏకపాదుడు మురిసిపోతుండగా తల్లి దగ్గరికి తండ్రితో కలిసి Ashtavakra మహర్షి తిరిగి వచ్చారు. అంతటి మహానుభావుడయా Aṣṭavakrudu.